గత 2 రోజుల కిందట కురిసిన భారీ వర్షం కారణంగా రైతులు సాగు చేసుకున్న సోయాబీన్ పంట దెబ్బతిన్నదని, తక్షణమే బాధిత రైతులను ఆదుకొని నష్టపరిహారం ఇవ్వాలని, అలాగే తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి జిల్లా కలెక్టర్ రాజ్కుమార్ని కోరారు.
ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఈ పెసరవాయి కరిమద్దెల విలేజ్ రైతులు, గడివేముల మండల విలేజ్ ఈ రైతులంతా కూడా సోయాబీన్ ఇవన్నీ మునిగిపోయిన దానికి వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వమని కలెక్టర్ గారికి ఒకసారి రిక్వెస్ట్ చేస్తాం. రైతులకు అన్యాయం జరగకుండా చూడమని. మొత్తం పంట పండిన పంట కూడా ఈ వర్షంతో మొత్తం అంతా కూడా ఈ కళ్ళాలలో ఆరబోసుకునేటోళ్ళకి అందరు కూడా అవన్నీ కూడా తడిచి ఇంకా అవి ఎవరు కూడా కొనని పరిస్థితి కాబట్టి ప్రభుత్వమే కొని వాళ్ళకు రైతులకు న్యాయం చేయాలనేది కలెక్టర్ ద్వారా రిక్వెస్ట్ చేయడానికి రావడం జరిగింది. ఇంకోటి కూడా ఈ చెనకపల్లె విలేజ్ అంటే ఇప్పుడు మన ఒండుట్ల పైబోగల పైన ఆడ 791 నుంచి 802 సర్వే నెంబర్ వరకు 2023లోనే సర్వే చేసినప్పుడు 12 మంది 31 ఎకరా సాగులు ఉన్నారు. అంతా ఎవరు కూడా పొలం ఎక్కడ సాగులు లేరు అనేది ఆ రోజు తహసీల్దార్ ఇచ్చిన కాగితం కూడా మేము ఒకసారి అది గ్రీన్ కోవాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంతకంటే ఎవరు దీంట్లో సాగులో లేరు. పొరపాటున కూడా ఈ 12 మంది 31 ఎకరా తప్ప ఎవరు లేరు. దాన్ని ఒకసారి మొత్తం టోటల్గా వెరిఫై చేసి ఎవరైతే నిజమైన సాగులో రైతులు ఉండారో అటువంటి వాళ్ళకు న్యాయం చేయండి. మధ్యాహ్నం డూప్లికేట్ ఏదో మేము చాలా నిజాయితీ పరులని మాట్లాడే నాయకులు మళ్ళా పేర్లు ఎక్కించుకునే పరిస్థితి రాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే నిజాయితీగా ఏ రైతు అయితే సాగులు ఉంటే అటువంటి వాళ్ళకే డబ్బులు ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి కూడా మా ప్రభుత్వం నాడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము రైతులకు అందరికీ కూడా ఈ శనగ విత్తనాలు సబ్సిడీ మీద 40% మేము ఇచ్చేవాళ్ళం. తెలుగుదేశం వచ్చిన తర్వాత 40% నుంచి 25% కూడా తగ్గియడం జరిగింది. అంటే రైతుల మీద ఎంత మటుకు ప్రేమ ఉందో ఒకసారి రైతు సోదరులందరూ కూడా తెలుసుకోమని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా కేవలం మోసపు మాటలతో ఏం కూడా చేయకుండా ప్రజలను మోసం చేసే పరిస్థితిలో ఈరోజు ప్రజలకు అందరికీ కూడా తెలిసిపోయింది. కాబట్టి మొత్తంగా తెలుగుదేశం నాయకులు ఎట్లా తయారైపోయినారంటే ఊర్లలో పోలీసులకు చెప్పి మీ దగ్గర వెపన్లు ఉన్నాయని బెదిరించేసి వాళ్ళను పోలీస్ స్టేషన్లకు దొలిపోయి కూర్చోబెడతానే ఎమ్మడే వాళ్ళు పోయి ఆ లీడర్ల దగ్గరకు పోయి పచ్చోకండ కప్పుకుంటానే ఎమ్మడే మాత్రం మళ్ళీ వాళ్ళ మీద కేసులు లేకుండా చేసే పరిస్థితి. ఆ విధంగా పోలీసులు కూడా ఆ విధంగా ఎస్ఐ లెవెల్లో అటు దిగజారిపోయి ఆ విధంగా తయారైనారంటే మాత్రం ఏం చెప్పాలనేది ఒకసారి ఆలోచించాలి. పోలీసు వాళ్ళు కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా ఇదే కాలం కంటిన్యూగా ఇదే ఒకరే అధికారంలో ఉంటారనేది మాత్రం ఆలోచన చేయొద్దండి. కాలచక్రం తిరుగుతూ వస్తుంది, అప్పుడు పరిస్థితి ఏందనేది ఒకసారి ఆలోచించండి. మీరు ప్రజలు మిమ్మల్ని కోరుకునేది ఇప్పుడు మీరు ఉద్యోగాలు చేస్తునేది ప్రజలకు న్యాయం చేయడానికి, ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళని శిక్షించి అన్యాయం జరిగిన వాళ్ళకు న్యాయం చేకూర్చడానికి ఉండాల్సిందే తప్ప మనమే అన్యాయంగా కేసులు లేకపోయినా కూడా కేసులు పెట్టేసి మీరు పోయి తెలుగుదేశం కండువాలు కప్పుకోండి, మీకు మేము ఏం లేకుండా ఉంటామని చెప్పే పరిస్థితులు అంటే మాత్రం ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం మంచిది కాదనేది మాత్రం వాళ్ళకు విజ్ఞప్తి చేస్తాం. ప్రభుత్వంలో అమ్మ ఒడి, పిల్లలకు స్కూల్ డ్రెస్సులు, బుక్కులు మొత్తం నోట్ బుక్కులతో సహా ఇచ్చేవాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈ రోజు చదువుకోవడానికి టెక్స్ట్ బుక్కులు కూడా ఈ రోజు వరకు కూడా ఇంకా సప్లై చేయలేని పరిస్థితిలో ఉండడం జరుగుతుంది. ఏమైనా ఈ పండగ కన్నా ముందు ఏమైనా వచ్చినాయో తెలియదు కానీ ఇంతవరకు మాత్రం బుక్కులు ఇంతవరకు రాలేదు పిల్లలకు. లాస్ట్ టీచర్లు వాళ్ళ సెల్ ఫోన్లలో చూసుకొని పాఠాలు చెప్పే పరిస్థితి అంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించమని విజ్ఞప్తి చేస్తారు.